కోదండరామా గంగల ఓ గంగమా తల్లి మమ్మ గంగనాటి వరాలు మరి ఎట్లున్నాయే? ఆ గంగను దలిసి గద్దేసి మొక్కి జగతులున్న సరస్వతమ్మందలంచి చెయ్యి ఎత్తి మొక్కి విగ్గన్నందలంచి వీచోట నిలిపి ఆ విగ్గన్న వివరాలు మరి ఎట్లున్నాయే? కూర్చుంటే విగ్గన్న కుందెల రూపం, లేస్తే విగ్గన్న లేని రూపం, నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా? నడిచిన విఘ్నేశ్వరుడు నంది రూపమేను. ఆ విఘ్నేశుని కొప్పు వీపల్ల జడలు పార్వతీ వరపుత్ర నీకు పదివేల శనార్థి. శరణు శరణు మాయం బారాని శంభావో రాణి శంభావో రాణి కరుణ తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ. గంగ వచ్చే చూడారమ్మ గాలి మేఘాన గాలి మేఘాన ఓరు వంద వృక్షాల పేరు ఎల్లంబు మరియా వరదుర్గా మరియా. గంగమ్మ గౌరమ్మ అక్క ఎల్లల్లు అక్క ఎల్లల్లు ఒక్కడే శంకరుడు చేపట్టినాడా లగ్నమాడినాడా.
పోయిండు పోయిండు.
గంగా గంగా నీకు శరణయ్యదు గడియాగమ్మా. ఈ గంగా గంగా అంటే గంగనెందుకు తెలవాలి? గంగతో అవసరం ఏమున్నది? గంగా కరుణిస్తే ఋతువుగా వర్షాలు వృస్తున్నాయి, ఋతువుగా వర్షాలు వృస్తున్నాయి, అనువుగా పంటలు వండుతున్నాయి, అనువుగా పంటలు వండుతూనే ప్రజల కష్టం తీరుతున్నది. ఒకవేళ గంగా కరుణించకపోయినా ఋతుంగ వర్షాలు కురవకపోయినా అనువుగా పంటలు వండకపోయినా ఈ ప్రజల కష్టం తీర్చే వాళ్ళు ఏ ప్రభుత్వం ఏ పామరు లేడు గనక దేవ దానవ మానవ యోధాన యోధ సమస్త చరాచరి ప్రాణికోటికి నీరే ప్రాణాధారము. గంగ నీకు శరణు ఎత్తు గడియాగవమ్మా.
ఆ గంగనాటి వరాలు ఇక్కడ ఉండగా పూర్వకాలం నాడు దేవాన దేవతల సంగతి మరి ఎట్లున్నది? అలనాటి దేవతల కష్ట సుఖాలు అలనాటి కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. పూర్వకాలం నాడు అలనాడు ఒకవేళ కనుకనేమి ఎండికొండ శివగంగధరుడు ఏకశిలాద్రి అందున డెబ్బై రెండు కాయికాల దేవజంగమయ్య, అరవై ఆరు కాయికాల అయ్య జంగమయ్య, ముప్పై మూడు కాయికాల ముని జంగమయ్య. సర్వంతర్యామి సకల జీవులలో ఇవిడు ఉన్నవాడు దేవాది దేవ జంగమయ్య. అలనాడు ఒకవేళ దేవాన దేవతలకు రాక్షసుల ఘోర ఘోర యుద్ధం పడ్డనాడు దేవజంగమయ్య రాక్షసులతోని ఘోర ఘోర యుద్ధం చేస్తుండగా ఆ జంగమయ్యకు బల బల చెమటలు గారినాయే రామా. అలనాడు ఒకవేళ తొలి ఎమట తీసి గుండు కొట్టినప్పుడు చల వీరభద్రుడు పుట్టిండు. మారు ఎమట తీసి గుండు కొట్టగా అర్రర్రని ఒకవేళ గుండు పగిలి గుండు లోపల ఒకవేళ కనుకనేమి ఆ గురుడు మల్లన్న రామ రామ. అలనాడు శంకరుని తొలి ఎమట లోపల శల వీరభద్రుడు, మారి ఎమట లోపల మల్లన్న స్వామి పుట్టిండయినా వీరభద్రుడు మల్లన్న రామ రామ. అలనాడు వీరభద్రుడు మల్లన్న అటువంటి కనుకనేమి రాక్షసులతో యుద్ధం చేసిండ్రైనా. అలనాడు ఒకవేళ యుద్ధం ముగిసిన తర్వాత నాయనా జంగమయ్య మమ్మల్ని పుట్టించినావు కానీ మా దేవుడి మా దేవుడి మా మోక్షం ఏమిటి నాయన, మేము ఎక్కడ ఉండాలి ఏమి చేయాలన్నప్పుడు కొడక మల్లయ్యో శ్రీశైల పర్వత బండ మీద నీ ఉండాలి, చిన్న కొండల మీద నీ అన్న వీరభద్రుడు ఉంటాడు. నీకు చూడవద్ద బంగారు బంతిస్తున్న బంతులాటలు ఆడుకోండి, నాకు అవసరం పట్టినా నేనేమిస్తానని చెప్పి శంకరుడు జంగమయ్యా బగ్గు బగ్గున వండి నాడే జంగమా. బగ్గున వండి అదృశ్యమై కైలాసం వెళ్ళిపోయిండు దేవజంగమయ్యా. శుక్రవారం నాడు చక్కని గడియ లోపల అన్న చేతి బంది తమ్ముడు కొట్టిండు, తమ్ముడి చేతి బంది అన్న కొట్టినాడే. హారం జాలక మల్లన్న కొట్టిన బంతులేసినాదే అమ్మా.
అలనాడు ఒకవేళ మొయ్య మొయ్య బంతి మూత పెట్టుకుంటా అటువంటి రయ్య రయ్య బంతి రబ్బు లేపుకుంటా గగన మార్గాన వెళ్ళిపోతుండగా అలనాడు ఒకవేళ మూడు కొమ్ముల భస్మాసురుడనంగా ఎద్దు ఒకవేళ నడిమి కొమ్ముకు దాకిందైనా ఆ బంతితో పాటుగా నడిమి కొమ్ము వెళ్ళిపోతుంది. పుట్ట లోపల ఉన్నాడు ఇంద్ర దేవతల కుమారుడు నాగేంద్రుడైనా. ఆ నాగశేషుడు ఒకవేళ పుట్టలకెళ్ళి బయటికెళ్ళి ఒకవేళ పడియ వచ్చినప్పుడు ఒకవేళ పడియకు తాకింది బంతి వచ్చి నాగశేషుని విషం పుట్టలేస్తున్నది. అయ్యో ముదముతోని మూడు వస్తువులు వెళ్ళిపోయి సముద్రం దాటినాక ఒకవేళ మక్క లోపల పడుతున్నాయి. ఎద్దు కొమ్ము పోయింది, మక్క లోపల బండారు గడ్డ అయి పుట్టింది. ఆ నాగశేషుని చేతుల కన్ను పోయింది, మక్క లోపల గంజాయి పుట్టింది. ఆ వీరభద్రుడు ఒకవేళ మల్లికార్జున స్వామి అటువంటి కనుకనే మల్లన్న కొట్టిన బంతి పోయి కబీరుదాసు గోరి మీద పడ్డప్పుడు గోరి వగిలి గోరి లోపల ఇత్తులేని పంటలు ఇరవై నాలుగు జిత్తులై పుట్టి ఆ చోట ఉన్నాయి. తమ్ముడా మల్లయ్యను ఒట్ట బంతి ఆరు దాలకు వెళ్ళిపోయింది, కైలాసం వెళ్ళిపోయి మారుబంతి తెచ్చుకుందామని చెప్పి ఇద్దరు అన్నదమ్ములు ఒకవేళ కైలాసం దారి పట్టుకొని వెళ్ళిపోతా ఉన్నారమ్మా రామరామో,
వెళ్ళిపోతా ఉన్నారమ్మా రామ రామ,
వెళ్ళిపోతా ఉన్నారమ్మా రామరామో.
వెళ్ళిపోతా ఉన్నారమ్మా రామ రామ.
అలనాడు వీరభద్రుడు మల్లికార్జున స్వామి కైలాసం దారి పట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నారే. వాళ్ళు వచ్చేడు తొవ్వ లోపల పోయేడు బాట లోపల భ్రమణ కంచిపట్నం అడ్డం వచ్చినదే. ఆ భ్రమణ కంచిపట్నం లోపల వీరభద్రుడు భద్రకాళి చూసిండు, అందమైన ఆడిదాన్ని చూసిన బ్రహ్మకైన ఉట్టు రిమ్మ తెగలన్నట్టుగా తమ్ముడా మల్లయ్య నీకు ఎండి వేడు గవ్వలు పౌడి ఏడు గవ్వలు ఇస్తున్నాయి, ఈ జారు జారు బండ జన్నపాల గుండె కింద ఆడుకుంటా కూర్చో, మూడు గడియలలో వస్తానని చెప్పి వీరభద్రుడు వెళ్ళిపోయినాడు. భద్రకాళి భ్రమ ఎల్లిండు, భద్రకాళి భ్రమ లోపల పడ్డాడు. నాయన్న ఒకవేళ మూడు గడియలలో వస్తానంటే ఏడు గడియలు అవుతున్నాయి, నాన్న రాకపోయే బంది దొరకకపోయని చెప్పి ఎండు వేడు గవ్వలు పౌడి ఏడు గవ్వలు పట్టుకొని మల్లికార్జున స్వామి జూదమాడంగా రెండు గంట వేరుండ పక్షులు కళ్ళ చూసినాయి తండ్రి నాయన. మల్లయ్య దగ్గర ఎరవచ్చి ఒకవేళ మనుషులు మాట్లాడుతున్నాయి. అయ్యయ్యో బాలవీరుడా, నువ్వు ఒంటరి ఒక్కడు జూదమాడుతున్నావు, నీకు గెలిచింది ఏం తెలిసింది, ఓడిపోయింది ఏం తెలిసింది బాలవీరుడా. రెండు చేతులు కలవాలి, చప్పట్లు మోగాలి, ఇద్దరు ఆడాలి, ఓటమి గెలుపు తెలవాలి బాలుడా బాలవీరుడా. అయినా అందులోపల నువ్వు పెళ్లి కాని వాడవు, లింగం లేని మొండి వాడవు మల్లయ్యో, లింగం లేని మొండి వాడవు మల్లయ్యా.
మేము లేని మొండి వాడము మల్లయ్య.
అందులోపల పెళ్లి కాని వాడు లింగం లేని మొండి వాడు అంటే పళ్ళు పక్షులు యక్షించబట్టే పక్షులు మల్లయ్యను యక్షించినప్పుడే అమ్మా ఆ భగవంతుడు మల్లయ్య కళ్ళ చూసినాడే రామ రామ. నా వార్త ఈ పక్షులకెందుకు, నా జోలి ఈ పక్షులకెందుకు అనుకోని అలనాడు భగవంతుడు మల్లికార్జున స్వామి దేవదేవుడైనా మల్లయ్య పుట్టిన గడియ లోపల పుట్టింది పుట్టిన పుట్టిన వరకు శూలం తీసుకొని పక్షులు ఎమ్మడి పడ్డడైనా మీదంగా పక్షులు వెళ్ళిపోతూ ఉంటే కిందంగా మల్లన ఉరుకుతున్నాడైనా. ఇట్లా కొన్ని రోజులు గడవంగా గడవంగా కొమర వెళ్ళి స్థలమందు ఉంది సూదుమానుగుండు కళ్ళ చూసిండు భగవంతుడైనా. ఆ సూదుమానుగుండు కళ్ళ చూసి భగవంతుడు మల్లయ్య రుయ్య రుయ్య సూదుమానుగుండెక్కిండు. మల్లన్న స్వామి సూదుమానుగుండెక్కినప్పుడు పక్షులు మొత్తం మాదమై కైలాసం వెళ్ళిపోయినాయి. ఎక్కడ వాయ పక్షులు ఏడి కాయ పక్షులు అని చెప్పి కోపమాగలేక సూదుమానుగుండు మీద శూలము నాటిండైనా. వచ్చిన తొవ్వ తెలవదా, పొయ్య బాట తెలవదా, ఏ తువ్వ పొంటి పోవాలే, ఏ దారి పంట వెళ్ళిపోదునని చెప్పి దేవుడు సూదమాను గుండు మీద దేవుడే
దేవుడే
గుండె వలిగినాడు మల్లయ్యా.
గుర్రగుండ వలిగినాడు మల్లయ్య.
ఎగ్గ సెలవు ఉంది గాని రామ రామో,
ఎక్కడ ఉంది గాని రామరాము,
శివ సెలవు లేకపాయే మల్లయ్యకైనా.
నీకు సెలవు లేకపాయే మల్లయ్యకైనా.
లింగాల చెల్లనమ్మ భగవంతుడే
భగవంతుడే
మోకాలు పెట్టినాడు మల్లయ్య.
లోకాన పెట్టినాడు మల్లయ్య.
ఆడివిల్ల రీతిగా గా దేవుడే
ఆడవిల్ల రీతిగా దేవుడే
పొల పొయ్యబట్టెనమ్మా మల్లన్న స్వామి.
పొలమయ్యబట్టనమ్మా మల్లన్న స్వామి.
ఇచ్చినోడ ఈశ్వరుడా ఓ శంకరా,
ఇచ్చినోడ ఈశ్వరుడా ఓ శంకరు,
నీ గుడి గుండాలుగాను మా నాయనా.
నీ గుడి గుండాలుగాను మా నాయన.
నేను కపెరబోకి వలిగిపోను జంగమయ్యో,
కబరగోకి వలిగిపోను జంగమయ్యో,
ఎడమ పాది గుళ్ళు తండ్రి మా నాయనా.
ఏమో బాధకొండు తండ్రి మా నాయన.
ఇక ఏనుగాలు దొక్కనీరా ఓ జంగమో,
ఏడారు దొక్కనీరా ఓ జంగము,
కుడి పాది గుళ్ళు తండ్రి మా నాయనా.
కుడి బాధకుండు తండ్రి మా నాయన.
గుర్రాలు దొక్కని మా నాయనో,
గుర్రాలు దొక్కనీరా మా నాయను,
నన్ను ఇచ్చి మర్చిపోతివా జంగమయ్యా.
ఇచ్చి మర్చిపోతివా జంగమయ్యా.
ఓయన్న వీరభద్ర వీరభద్రుడు
ఓయన్న వీరభద్ర వీరభద్రుడు,
ఎక్కడెళ్ళిపోతివన్నా నాయన నీవు.
ఎక్కడెళ్ళిపోతివన్నా నాయన్న నీవు.
మేకసల్ల రీతిగా ఇద్దరు ఉంటిమే,
మేకదల్ల రీతిగా ఇద్దరు ఉంటివే,
తోడబుట్టిన తోడు అమ్మలారా.
తోడా పుట్టిన తోడు అమ్మలారా.
తొంభై ఆమాల భూమి పోయిన గాని
భూమి పోయినగానే
తోడబుట్ట తోడు కూడా దొరకదమ్మా.
తోడబుట్టిన తోడు కూడా దొరకదమ్మా.
ఇక భయ్యా మాడ భూమి పోయిన గాని
ఇరవై మాడ భూమి పోయిన గాని
ఎన్నుగాన రాదు రామ రామ రామ.
ఎందుగాన రాదు రామ రామ రామ.
ఏడ్చిన కన్నీరు నమ్మ మల్లయ్యదే,
ఏడిచిన కన్నీరు నమ్మ మల్లయ్యదే.
ఏడ్చిన కన్నీరు ఏడైతే ఉన్నాయి, కారిన కన్నీరు కాలువలు కాబట్టరా అయ్యా. అలనాడు మల్లన్న కన్నీరు కైలాసం సుతి ముట్టినాదే రామా. కైలాసం లోపల ఎగని గంటలే ఈ మోగని గంటలు పోయి నందిలెంకలు కొట్టి నాగన్నలు బుసలు కొట్టబట్టరా తండ్రి. జంగమయ్య గడగడ వణుకబట్టే జంగమయ్యో జంగమయ్యా. అలనాడు జంగమయ్య కంటి కాటిక పెట్టి కలియుగమంత కళ్ళయుడగా అన్నం వారి కన్నీరా, అన్నం లేని వారి కన్నీరా, పిల్లలున్న వారి కన్నీరా, పిల్లలు లేని వారి కన్నీరా అని చెప్పి కంటి కాటుక పెట్టి కలియుగమంతా కళ్ళ చూసినప్పుడు ఇది మంది ఎవరి కన్నీరు కాదు, నా కొడుకు మల్లయ్య కన్నీరు ఉన్నది. వీరభద్రుడు ఇండియాలో ఒక ఇంటోడైండు, మల్లయ్యను కూడా ఒక ఇంటోని వెయ్యాలంటే పెళ్లిళ్ళ మీద ప్రేమలు పుట్టించే వాళ్ళు ఎవరు, లగ్నాల మీద బుద్ధులు పుట్టించే వాళ్ళు ఎవరు? భూమికి తొలసూరు పచ్చని గరుక, అది తొలసూరు ఆ దొండ తీగ, కలియుగానికి తొలసూరు కాంచాల మర్రి, ఆ తల్లికి తొలసూరు తావికి నేసిన. ఒకవేళ కనుక మట్టేడు మావరం పంపించినప్పుడు మట్టేడు మావరమే లేదు మైరాసరేణుక ఎల్లమ్మ తల్లి అడవి లోపల ఎరవచ్చి తమ్ముడు మల్లయ్యకు ఎరక చెప్పుతున్నది రేణుకెల్లమ్మ.
ఎదయపోతున్నది
రావయ్యా తమ్ముడా చిన్ని సోదరుడా,
రావయ్యా తమ్ముడా చిన్న సోదరుడా.
తమ్ముడా మల్లయ్య మనం మంది ఎవరం కాదు, ఒక్క తల్లి పిల్లలకు ఎవరడ్డం లేరు తమ్ముడా మల్లయ్య. పక్షులన్న మాట లోపల తప్పేం లేదు తమ్ముడా, నీకు ఇద్దరు వెళ్ళాల ఈడు ఉంది, ముగ్గురు వెళ్ళాల మూలం ఉంది, నలుగురు వెళ్ళాలని ఉంది, ఐదుగురు వెళ్ళాల అవసరం నీకుందిరా. నీకు తగ్గ సుందరి ఈడలేదు ఆడలేదు, కంచంటే కొంచాలు లేదు, కంచి మీద కాలు పెడితే మించి మోగుతున్నది. తండ్రి భర్తరాజు తల్లి భూపాల సిద్ధమ్మ ఎగడీలు జగడీలు ఏడుగుట్టలు పుట్టిన మేడలు దేవి, నీకు తగ్గ సుందరి కంచివేరి పట్నం లోపల ఉంది నా తమ్ముడు. ఇవాళ ఒకవేళ నీకు పిల్ల దొరికి జాడ చెప్పిన కాబట్టి ఒకవేళ కనుకనేమి తమ్ముడా మల్లయ్య తమ్మిని పెళ్ళంటే అక్కకి ఎంతో ఆశ ఉంటదిరా. నేను కొన్ని రోజులున్నా కానీ కోకరై కదా అని పది రోజులున్నా పసుపు కుంకుమదాన్ని అన్ని రోజులు అంగిరై కదా అనిరా. తమ్ముడా మల్లయ్య మరి నీ యొక్క పెళ్లికి నాకు దీవనార్తి పెడతావంటే అక్క రేణుక ఎల్లమ్మ శుక్రవారం నాడు మహిళలున్న శనివారం నాడు గంగ స్నానం ఉన్నది. గంగ స్నానానికన్నా ఐదు అడుగు ముందు నీ కారణెల్ల పుట్టకాడు ఏరవచ్చి నీ పుట్ట పూజలు చేసుకొని నీ కోడి కంగవాడు వాళ్ళ బియ్యం పోసి ఏడు గొమ్మల పోతులు ఏడంత్రాల బోనాలు తెచ్చి హలియావతి బలియావతి పెట్టి నిన్ను ఒకవేళ కనుక రేమి ఒడికంగోడు వాళ్ళ బియ్యం పోసి నీ పుట్ట బంగారం తీసుకుపోయి గద్దె వేసుకొని ఆ గద్దె మీద నిన్ను నాగ వెళ్ళి వేసుకుంటా తల్లి, ముందు నీ లగ్గం తర్వాత నా లగ్గం అని దీవనార్ది పెట్టినందుకే ఇలనాడు ఒకవేళ బ్రాహ్మణపల్లి గ్రామం లోపల కోండ్రు వారి సంస్థానం అందుకోండ్రు మల్లేష్ అన్న గారు సతీమణి గంగక్క గారైనా పుణ్యాదంపదైన కొండంత దేవుని పెట్టుకొని దేవుని కళ్యాణం చేస్తున్న మానుభావులైనా ఇవాళ కారు నెల పుట్టేటట్లు పెరుగుతున్నదో వాళ్ళ సంసారం అట్లా వెలగాలి, జ్యోతి ఎట్టెట్లా వెలుగుతున్నదో వాళ్ళ సంసారం అట్లా వెలగాలి. పుట్ట కళ్యాణం చేస్తామనుకోని శాశ్వత తలంబ్రాలు చేత పట్టుకొని.
లేరా ఉమా లేరి.